చూసారు కదండి, నిన్న చేసిన కూర కారం కేజీ ఇవ్వాల్సిన వాళ్ళకి తీసేయగా మిగిలింది ఇది. ఇవాళ నేను వంకాయ కూర వండుతున్నాను. యాక్చువల్గా గుత్తిలాగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా పొడవుగా ముక్కలుగా తరిగేసుకున్నాను, తొందరగా ఉడుకుతాయని.
కూర ముక్కలు ఉడికిపోయండి.
నేను తీసుకున్న వంకాయలకి చూశారు కదా, రెండు చెంచాల కూర పొడి వేశాను. మీరు గుత్తిలా చేసుకోవాలనుకుంటే కనుక కొంచెం ఆ కూర పొడిలో నూనె కానీ నీళ్లు కానీ కలిపి ముద్దలా చేసి అందులో కూర వేసుకుని మగ్గించుకుంటే నూనెలో బాగుంటుంది. లేదా చిన్న కుక్కర్లో కాసే ఒక రెండు విజిల్స్, ఒక చుక్క నీళ్లు పోసి రెండు విజిల్స్ రానిస్తే సూపర్ డూపర్గా ఉంటుందండి. ట్రై చేయండి, మీకు ఎలా కుదిరితే అలా ట్రై చేయండి.
మూత పెట్టి నీళ్లు పోసి మూతలో పెడుతున్నాను.
అలాగే కామెంట్ పెట్టండి.
ఒక్క క్షణం ఉప్పు కారం అంటుతుందని చూద్దాము ఒకసారి. ఒక్క క్షణం మూత పెట్టి ఉంచుదాము. డిష్ అవుట్ చేసుకుందాం. ఈలోపు పప్పుచారుకి పోపు పెట్టుకుందాము.
జీలకర్ర, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి వేసి పోపు వేయించేసుకుని పప్పుచారులో వేసేసుకోవడమేనండి. చాలా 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 బాగుంటుంది. పోపు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మరిగిస్తే చాలా బాగుంటుందండి పప్పుచారు. ఏ పప్పుచారే కాదు, ఏదైనా సరే, నేను ఇదివరకు కూడా మీకు చెప్పాను. అలాగే మిరియాలు, ధనియాలు, పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి కచ్చపచ్చగా దంచి వేశారంటే సూపర్గా ఉంటుంది. నేను అలాగే పెట్టాను, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే కూర కూడా మూకుట్లోంచి అంటే ఒక్క క్షణం మూత పెట్టి ఉంచాను, మూకుడికి ఏమైనా అంటుకుంటే ఊడొచ్చేస్తుందని డిష్ అవుట్ చేసుకున్నాను. టేస్ట్ చూశాను, సూపర్ అంటే సూపర్ ఉందండి. అలాగే పప్పుచారు కూడా అద్భుతంగా ఉంది. సో నచ్చితే లైక్ ఇచ్చుకోండి. మనము ఏ పులుసులు, పప్పుచారులు లేకపోతే పప్పులు అలా వండుకున్నప్పుడు ఒక ఐదు నిమిషాలు పోపు పెట్టిన తర్వాత మరిగించాలండి, అప్పుడే రుచి బాగుంటుంది.